గొర్రెలు కదా?
గొర్రెలే గొర్రెలు.
నెల్లూరు జుడిపి. ఎంత చెప్తివి జత?
ఇవి పదహైదున్నర చెప్తే పదకొండు పదకొండున్నరతో అడుగుతున్నారు.
జత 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 పదహైదున్నర చెప్పినావు.
నా జత జత
మార్కెట్ లేదు, డౌన్ అయిపోయింది.
మార్కెట్.
గొర్రెలు మేమేనా?
మావేనా?
పిల్ల గొర్రె లేకుంటే ఉత్త గొర్రెలేనా?
ఒట్టివే ఒట్టివే.
ఒట్టి గొర్రెలు. జత ఎంత?
ఇరవై నాలుగున్నర చెప్పినాము.
ఇరవై నాలుగున్నర. పిల్లలు కాళ్ళ కిందికే?
ఒక పిల్లలు ఉండేది.
ఓ పిల్ల ఓ పిల్ల కాళ్ళ కిందికి ఇరవై నాలుగున్నర జత గొర్రెలు. పదిహేడున్నర జత. అన్నీ కట్టిండి గొర్రెలే. ఒక నెల లోపల ఈనొచ్చు కూడా.
జత పదహారు వేలు చెప్పినాను.
ఉత్త గొర్రెలేనా?
గొర్రెలే.
పిల్లలు అవి కాళ్ళ కిందికి వస్తాయా?
పిల్లలు ఉన్నాయి, ఇరవై పిల్లలు, పది పిల్లలు ఉన్నాయి.
ఆహా, పెద్ద సైజు గొర్రెలు.
పెద్ద సైజులో ఉన్నాయి.
ఎంత? పదహారు పదహారు వేలు.
పదహారు వేలు చెప్పిన.
ఎన్ని ఉన్నాయి అన్నీ?
అన్నీ డెబ్బై ఉన్నాయి.
డెబ్బై గొర్రెలు జత ఎంత చెప్పినారు? ఎవరు అన్న? ఏం రేట్ చెప్తున్నా? చెప్పు పరాలా, చెప్పు. ఎవరు చెప్తే ఏంది? జత ఇరవయా? ఇరవై వేలు. ఒకటి పదివేలు. పిల్ల గొర్రెలా లేకుంటే జతల పెద్ద గొర్రెలా? పెద్ద పెద్ద గొర్రెలా జతలో పిల్ల గొర్రె?
పిల్ల గొర్రెలు ఉన్నాయి, ఒట్టి గొర్రెలు ఉన్నాయి.
పిల్ల గొర్రె ఎంత చెప్పినావు? ఎవరు ఈయన? ఏం ఏమైనా చెప్తున్నారు? పిల్ల గొర్రె
పిల్ల గొర్రె పిల్ల గొర్రె చెప్తాను ముప్పై దాకా.
పిల్ల గొర్రె ముప్పై అయింది. పిల్ల గొర్రె ముప్పై వేలు చెప్తే ఎవరు రారు దగ్గరికి. అట్లా చెప్పవచ్చు.
పదహైదు వేలు పదహైదు వేలు.
పదహైదు వేలు. ఉత్త ఉత్త గొర్రెలు
కొత్త గొర్రెలు ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై నాలుగు. ఇట్లా ఎక్కువ చెప్పినా కూడా మార్కెట్ ఇది చాలామంది చూసేది. రేటు పిల్ల పిల్ల గొర్రె చెప్పినావా లేకుంటే ఏం రేటా?
పిల్ల గొర్రె పద్నాలుగు వేలు,
పద్నాలుగు వేల. ఉత్త ఉత్త గొర్రెలు
ఒట్టి గొర్రెలు పన్నెండు.
ఒకటి ఒకటి పన్నెండు గొర్రెలు ఒకటి పన్నెండు. పిల్ల గొర్రె పద్నాలుగు వేలు. అంటే విన్నారు పిల్ల గొర్రె
పదకొండున్నర పన్నెండు.
పన్నెండు వేల పిల్ల గొర్రె.
ఉత్త గొర్రెలు?
అన్ని పిల్ల గొర్రెలే ఇవి.
పిల్ల గొర్రెలేనా? పన్నెండు వేలు తక్కువ చెప్పినావే. ఓ పిల్ల ఒక గొర్రె. ఆ? ఈ పెద్దది
అది ప పదిన్నర కొట్లే.
ఇత్తనం గొర్రె? ఇత్తనం గొర్రె కొట్లే అదే గొర్రెల్లోదే. అదెంత?
అది పదిన్నర చెప్తాడా.
అదే తక్కువ చెప్పినావే అది పెద్ద. నీకేం అందాజ తెలియలేదా?
బక్రీద్ ముందరైతే పోతాండే, ఇప్పుడు ఏడపోతాయి? బక్రీద్ ముందరైతే.
ఆ, ఆ. ఇది పెద్దది పదిన్నర అంట.
దూరం చెప్పలే, ఏడున్నర ఏడు.
ఉమ్.